రామకృష్ణాపూర్ సిఎస్పిలో గత 7 నెలల నుంచి సెల్ పికింగ్ చేసే కాంట్రాక్ట్ కార్మికులకు కాంట్రాక్టర్లు సింగరేణి యాజమాన్యం వేతనాలు చెల్లించడం లేదు. సింగరేణి యాజమాన్యం సేల్ పికింగ్ కాంట్రాక్టింగ్ ఎవరైతే తక్కువకు కోడ్ చేస్తాడో టన్నేజ్ బేస్ మీద ఆ తక్కువ కోడ్ చేసిన కాంట్రాక్టర్కు టెండర్లు కట్టబెట్టడం వల్ల ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులకు, అందులో సేల్ పికింగ్ చేసే కార్మికులకు వేతనాలు రానటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా కాంట్రాక్టరు బిల్లులు పెట్టకుండా నిర్లక్ష్యం వహించి, ఈ నిర్లక్ష్యంతోని ఇవాళ సింగరేణి యాజమాన్యం కూడా అడ్వాన్స్గా తీసుకొని కాంట్రాక్టరే బిల్లులు పెడతలేడు కదా మాకేందని అనే విధంగా ఇవాళ సింగరేణి యాజమాన్యం వ్యవహరిస్తూ ఉంది. ఒకవేళ కాంట్రాక్టర్ బిల్లులు పెట్టినప్పటికీ కూడా ఆ బిల్లులలో అనేక తప్పులు దొరలడం వల్ల జిఎం ఆఫీస్కి వచ్చి, రామకృష్ణపూర్కి వెళ్ళి మళ్ళీ జిఎం ఆఫీస్కి వచ్చి ఇట్లా 2-3 సార్లు తిరగడం వల్ల బిల్లు ఫైల్స్ ఇవాళ వేతనాలు చాలా ఆలస్యమై కాంట్రాక్ట్ కార్మికులు నానా రకాలుగా ఆర్థికంగా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు ఇవాళ ఎదురైనాయి. రామకృష్ణపూర్ సేల్ పికింగ్లో పనిచేసేటటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు ఆర్థికంగా సింగరేణి యాజమాన్యం ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తక్షణమే కాంట్రాక్టరు బిల్లులతో సంబంధం లేకుండా వేతనాలు చెల్లించాలని Singareni Collieries Contract Workers Union demand చేస్తూ ఉంది. లేకపోతే పూర్తి స్థాయిలో సమ్మె కొనసాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా సింగరేణి యాజమాన్యాన్ని, సెల్ పికింగ్ రామకృష్ణపూర్ సిహెచ్పి కాంట్రాక్టర్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.